నాకు పుట్టిన నా కూతుర్ని ఎత్తుకోలేకపోయాను, బిగ్ బాస్ టైటిల్ని గెలిచి నా కూతురు చేతిలో పెడతాను అంటూ రేవంత్. రేవంత్ భార్య అన్వితకి పండంటి ఆడబిడ్డ జన్మించిన విషయం తెలిసిందే. ఈ సంతోషంలో అందరినీ ఈ సంతోషంలో అందరితో పంచుకోవాల్సిన రేవంత్ బిగ్ బాస్ హౌస్లో ఉండడంతో తనను ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చాడు. బిగ్ బాస్ హౌస్లో ఉన్న రేవంత్ తన పాప వీడియోను ప్లే చేస్తూ చూపించాడు హోస్ట్ నాగార్జున గారు. బిగ్ బాస్ హౌస్లో strong one of the strong contestant అయిన రేవంత్ తన ఆటతో అందరినీ అలరించుకుంటూ తన బిగ్ బాస్ హౌస్లో వచ్చిన మొదటి కాంచి తనే విన్నర్ అని అందరూ ఫిక్స్ అయిపోయారు. తన గేమ్ కూడా అలాగ ఆడుతూ వస్తున్నాడు. అయితే తన భార్య అన్విత పన్నెండు ఆడబిడ్డకు జన్మనిచ్చే విషయం తెలిసిందే. అయితే అప్పట్లో తన శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. కూతురు పుట్టిందన్న విషయాన్ని నాగార్జున గారు తనకు ఒక్కసారిగా చెప్పడంతో ఎంతో ఎమోషనల్ అవుతూ చెప్పినప్పుడు తన ఆనందమే వేరే అయిపోయింది. అయితే తన భార్య కూడా తన దగ్గర లేనందుకు, ఈట ఎలాంటి టైంలో నా దగ్గర లేనందుకు నేను చాలా బాధపడుతున్నాను, కానీ నువ్వు టైటిల్ గెలుచుకుని నన్ను కూతురు చేతిలో పెట్టాలి అంటూ ఒక పోస్ట్ కూడా షేర్ చేసుకుంటూ.